Welcome to Raj News. Details చూద్దాం. తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా మార్చేందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతగానో కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలో ఎస్ఓటీ పోలీసులు డ్రగ్స్, గంజాయి, హ్యాష్ ఆయిల్ లాంటి మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న ముఠాలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టి ఆట కట్టిస్తున్నారు. అయితే కొన్ని ముఠాలు విదేశాల నుంచి డ్రగ్స్ తీసుకువచ్చి hyderabad కేంద్రంగా విక్రయాలు సాగిస్తున్నాయి. డ్రగ్స్ సరఫరాపై నిఘా పెట్టిన పోలీసులు నిందితులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మొత్తం నలుగురిని అరెస్ట్ చేయగా ఒకరు పరారీలో ఉన్నారు. వారి వద్ద నుంచి కోట్ల రూపాయల విలువైన కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. అయితే ఈ కేసులో వెలగపూడి రఘుతేజకు డ్రగ్స్ సరఫరా చేయడంలో చింతా రాకేష్ అనే వ్యక్తి కీలక పాత్ర పోషించినట్లుగా తెలిసింది. goa నుంచి కొకైన్ తెచ్చి hyderabad లో సప్లై చేస్తున్నట్లుగా తెలిపారు. చింతా రాకేష్ మొదటగా డ్రై ఫ్రూట్ బిజినెస్ చేసేవాడని, అందులో నష్టం రావడంతో సులభంగా డబ్బులు సంపాదించాలని డ్రగ్స్ దందా మొదలుపెట్టినట్లుగా చెప్పారు. మరికొంత కూపీలాగా goa లో ఏడు వేలతో కొకైన్ కొనుగోలు చేసి దాన్ని hyderabad లో పద్దెనిమిది వేలకు అమ్ముతున్నట్లుగా గుర్తించారు. నిందితుల వద్ద నుంచి ఒకటి పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయల విలువైన మూడు వందల మూడు గ్రామ్స్ కొకైన్, రెండు కార్లు, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. అయితే కొద్ది రోజుల క్రితం డ్రగ్స్ దందా నడుస్తున్నట్లు తెలుసుకున్న సైబరాబాద్ పోలీసులు దాడి చేయడంతో వెలగపూడి రఘుతేజ పట్టుబడ్డాడు. అయితే అతను డ్రగ్స్ వినియోగదారుడని భావించి పోలీసులు వదిలిపెట్టారు. తాజాగా వెలగపూడి రఘుతేజనే డ్రగ్స్ విక్రయదారుడని తెలిసి ఎస్ఓటీ పోలీసులు అతన్ని మరో ఐదుగురిని పట్టుకున్నారు. విచారణలో రఘుతేజ రెండేళ్లుగా ఫ్లైట్లలో goa వెళ్లి కొకైన్ కొని బస్సుల్లో తెచ్చి అమ్ముతున్నట్లుగా ఒప్పుకున్నాడు. అతని నుంచి కొకైన్ కొంటున్న వారిలో పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. విచారణలో తేలిందేంటంటే రఘుతేజ రెండేళ్లుగా ఫ్లైట్లలో goa వెళ్లి కొకైన్ కొని బస్సుల్లో ఇక్కడికి తెచ్చి అమ్ముతున్నట్లుగా వెల్లడైంది. ఇతని నుంచి కొకైన్ కొంటున్న వారిలో పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నట్లుగా సమాచారం. డ్రగ్స్ సరఫరాపై ఉక్కుపాదం మోపుతున్న పోలీసులు సైబరాబాద్ పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. అయినా సరే రవాణాదారుల్లో మార్పు రావటం లేదు. కేసులు విచారణలో జాప్యం జరగడంతో వారంతా లైట్ తీసుకుంటున్నారు. తమను ఎవరూ ఏమీ చేయలేరనే బరితెగింపుతో తమ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. వీరిపై కఠిన చర్యలు తీసుకుంటే గానీ వీరి ఆటలకు అడ్డుకట్ట పడబోదని చాలామంది కోరుతున్నారు.
తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా మార్చేందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతగానో కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలోని ఎస్ఓటీ పోలీసులు డ్రగ్స్, గంజాయి, హ్యాష్ ఆయిల్ లాంటి మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న ముఠాలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టి ఆట కట్టిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్ర క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, తెలంగాణ ప్రభుత్వం మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, హ్యాష్ ఆయిల్ ఇలా అన్నిటిపై నిఘా పెట్టి వారిపై ఎవరైనా సరే వాడితే వాటిని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నప్పటికీ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది సరఫరా అవుతూనే ఉంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఆ సుజాత, మనం గమనించవచ్చు తెలంగాణలోనే ఆ డ్రగ్స్ భారీగా పట్టుబడటానికి చాలా కారణాలు ఉన్నాయి. అది కూడా hyderabad కేంద్రంగా ఈ డ్రగ్స్ దందా కొనసాగుతా ఉంది. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా డ్రగ్స్ లెస్ సిటీగా మార్చాలి, తెలంగాణలో ఎక్కడ కూడా డ్రగ్స్ అనే మాట వినిపించుకొని చెప్పని కూడా చాలా స్పష్టమైన ఆదేశాలను ఇప్పటికే పోలీస్ యంత్రాంగానికి ఆ ప్రభుత్వం ఇచ్చింది. సో ఈ నేపథ్యంలోనే ఆ చాలా వరకు కూడా కట్టడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంట్లో మనం కొన్ని అంశాలు మనం మనం గమనిస్తే goa నుంచి బస్సుల్లో కొకైన్ తెచ్చి విక్రయిస్తున్నారు. అలాగనే ఆ డ్రై ఫ్రూట్స్ బిజినెస్ లో కలిపి ఈ డ్రగ్స్ అమ్మకం చేస్తున్నట్టు కూడా పోలీసుల ఆ దృష్టిలో వచ్చింది. దీంట్లో మనం చూస్తే ఆ ఈ విషయంలో చింతా రాకేష్ అనే ఒక వ్యక్తి మీద ఆరోపించినప్పుడు రఘుతేజ ఈ డ్రగ్స్ ను అందించినట్లు కూడా చాలా స్పష్టంగా గతంలో బలమైన ఆరోపణలు ఇస్తే మనం చూస్తే ఈ విషయంలో మనం గమనిస్తే goa లో ఏడు వేలకు కొనుక్కొచ్చి ఇక్కడ పద్దెనిమిది వేలకు అమ్ముతున్నాడు అని చెప్పని ఒక రఘుతేజ అనే వ్యక్తి మీద ఆరోపణలు వచ్చాయి. మొదట ఈ రఘుతేజ అనే వ్యక్తి డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఆ మనకు సమాచారం ఉంది. పోలీసులు కూడా అరెస్ట్ చేసి విచారించారు. ఆ తరువాత ఆ పూర్తి స్థాయిలో విచారణ జరిపితే అతను డ్రగ్స్ అడిక్టే కాకుండా తను drug dealer గా ఉండి డ్రగ్స్ కూడా అమ్మాడని చెప్పుకొని కూడా ఆ దీని మీద పూర్తిగా సమాచారాన్ని సేకరించారు పోలీసులు. ఆ ఈయన హోటళ్ల వ్యాపారం మాటున ఈ రఘుతేజ ఆ డ్రగ్స్ ను అమ్మినట్టు కూడా చాలా రకాల ఇన్ఫర్మేషన్ కూడా సేకరించారు. అంటే ఇప్పుడు రఘుతేజ గురించే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే ఈ డ్రగ్స్ వ్యవహారంలో మనం గమనిస్తే కొంతమంది ఆ పెద్ద రాజకీయ నాయకుల అండతోటి ఎలాగోలా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా యాంత్రాంగం వదిలిపెట్టదు. తర్వాత వీళ్ళు డ్రగ్స్ మాఫియాను ఏ రకంగా ఆ కొనసాగిస్తారు మనం గమనిస్తే ఆ మనం గమని ప్రధానంగా చూస్తే ఫ్లైట్ లో వెళ్ళడం, బస్సుల్లో సరుకు తీసుకొని రావడం, ఇదే కాకుండా వెళ్ళేటప్పుడు క్యాష్ బ్యాగులు, వచ్చేటప్పుడు డ్రగ్స్ మూటలు తీసుకొస్తున్నట్టు కూడా ఆ రఘుతేజ విషయంలో చాలా స్పష్టమైంది. సుజాత, ఇంకా కూడా చాలా అంశం ఏంటంటే రఘుతేజ రఘుతేజకు సంబంధించిన వ్యవహారంలో చాలా మంది సెలబ్రిటీలు ఉన్నారు. రఘుతేజ వ్యవహారం కావచ్చు, రఘుతేజ లిస్ట్ లో ఉన్న సెలబ్రిటీ వ్యవహారం కావచ్చు, దీంట్లో ఇంకా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది. దీంట్లో చాలా మంది పెద్దలు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. రఘుతేజ కూడా తమ మీద వచ్చిన ఆరోపణలకు సంబంధించి ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం బయట ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆ నార్కోటిక్ అధికారులు చాలా స్పష్టంగా ఎవరైతే గతంలో drug అడిక్ట్ గా ఉన్నారో, ఎవరైతే గతంలో డ్రగ్స్ అమ్మారో వీళ్ళందరి మీద కూడా నిఘా పెట్టింది. ఆ నిఘా కొనసాగుతూ ఉంటుంది. వాళ్ళు ఎవరెవరితో కాంటాక్ట్ లో ఉన్నారు, గతంలో డ్రగ్స్ అన్ని పట్టుబడి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా వ్యవహారాలు ఎవరైనా నడిపిస్తున్నారా అన్న నేపథ్యంలో కొంతమంది మళ్ళీ తిరిగి అదే విధంగా కొనసాగిస్తూ అరెస్ట్ అయిన నేపథ్యం కూడా మనం చూసాం. సో ఇదే నేపథ్యంలో ఈ రఘుతేజ అనే వ్యక్తి కూడా చాలా పెద్ద పెద్ద ఆ వ్యక్తులతోటి, అంటే సమాజంలో వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు, బిజినెస్ మెన్లు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, వీళ్ళతో కాంటాక్ట్లు ఉన్నాయి. సో దీంట్లో అంటే కేసు పెట్టిన తర్వాత కూడా బయటకు వచ్చాము, మమ్మల్ని ఏం చేయలేరని చెప్పేసి ధీమా మాత్రం అతనిలో కనిపిస్తా ఉంది. మరి ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి గతంలో చేసిన ఆ కేసుల తాలూకు వ్యవహారంలో ఎవరెవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో, ఎవరెవరైతే ఈయనకు సహకరించారో, ఎవరెవరై ఎవరెవరికైతే డ్రగ్స్ అమ్మాడో వాళ్ళు ఎవరు, వాళ్ళ లిస్ట్ ఏంటి, వాళ్ళ మీద విచారణ జరగడం లేదు, వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పోలీసులు ఇప్పటికే సేకరించినప్పటికి కూడా ఇంకా దందా కొనసాగుతుందా లేదా అన్న వ్యవహారంలో కూడా నార్కోటిక్ డ్రగ్స్ అధికారులు చాలా స్పష్టంగా ఈ విషయంలో విచారణ చేస్తూ తెలుస్తా ఉంది. దీంట్లో అంటే మన రఘుతేజ ఒక్కడి వ్యవహారం మనం చెప్తుందంటే పెద్దల మాటున, పెద్ద బిజినెస్ మాటున ఏ రకంగా మూడో కంటికి తెలియకుండా అంటే ఆ ఈ బిజినెస్ చేస్తున్నారు అని చెప్పిన వ్యవహారంలో చాలా కీలకమైన అంశాలు ఇప్పటికే పోలీసులు సేకరించారు. త్వరలో మరికొన్ని అంశాలు కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి అంటే సుజాత, ప్రధానంగా ఆ గతంలో ఎవరైతే డ్రగ్స్ వ్యాపారం చేశారో, డ్రగ్స్ తీసుకున్నారో, డ్రగ్స్ టెండర్స్ గా ఉన్నారో వాళ్ళను వాళ్ళ నిఘా కొనసాగుతూనే ఉంది. నార్కోటిక్ అధికారులు నిఘా కొనసాగిస్తూ ఉన్నారు. అలా తిరిగి రెండోసారి కూడా అరెస్ట్ అయిన సందర్భాలు, తిరిగి అదే విధంగా కూడా కొనసాగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు చాలా తెలివిగా, అంటే ఫ్లైట్ లో పోయి బస్సులో వస్తున్నారంటే ఫ్లైట్ లో అయితే మాత్రం డెఫినెట్ గా పట్టుకున్నారు కాబట్టి ఆ ట్రాన్స్పోర్టేషన్ బస్సుల్లో కానీ, లారీల్లో కానీ, కార్లలో కానీ వస్తే పట్టుకోలేరు అని చెప్పేసి అని ఎంత తెలివిగా బిజినెస్ చేస్తున్నారని చెప్పిన విషయం మీద కూడా ఇప్పటికే అధికారులు చాలా స్పష్టమైన స్పష్టమైన ఎవిడెన్స్ సేకరించారు.
ఇన్నారెడ్డి, అలాగే వెలగపూడి రఘుతేజతో పాటు చింత రాకేష్ అనే వ్యక్తి కూడా ఈ డ్రగ్స్ సరఫరాలో కీలక పాత్ర పోషించినట్లుగా కూడా తెలుస్తోంది.
అలాగనే
మరి ఇంకా ఎవరెవరు ఉండే అవకాశం ఉండొచ్చు అంటారు?
అదైతే మీరు చెప్పింది కరెక్టే. మనం ఏం చెప్పుకుంటున్నాం, జనరల్ గా డ్రగ్స్ అనేది ఆ ఫ్లైట్ లో వెళ్ళి బస్సుల్లో తీసుకొని రావడమే కాకుండా ఇప్పుడు మీరు ఎవరైతే పేరు చెప్పారో చింత ఆ రాజశేఖర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఆ చింత రాకేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను డ్రై ఫ్రూట్స్ లో అసలు మనం ఊహించం. అంటే డ్రై ఫ్రూట్స్ అనేది ఎప్పుడైతే కోవిడ్ ఎప్పుడైతే వచ్చిందో, కోవిడ్ వచ్చిన తర్వాత డ్రై డ్రై ఫ్రూట్స్ ఉపయోగం పెరిగింది, తర్వాత హెల్త్ కాన్షియస్ పెరిగిన తర్వాత అందరూ కూడా డ్రై ఫ్రూట్స్ వాడుతా ఉన్నారు. సో డ్రై ఫ్రూట్స్ లో కనుక డ్రగ్స్ పెట్టి అమ్మితే ఎవరు కనుక్కోలేరు అని చెప్పేసి అని కూడా చాలా తెలివిగా ఈ చింత రాకేష్ అనే వ్యక్తి ఆ ఈ విషయం దొరకడం జరుగుతా ఉంది. అతన్ని విచారించిన నేపథ్యంలోనే రఘుతేజ వ్యవహారం కూడా బయటకు వచ్చింది. సో ఇద్దరు కూడా గతంలో డ్రగ్స్ ను చాలా తెలివిగా డ్రగ్స్ అమ్మిన నేపథ్యం, తీసుకొస్తున్న నేపథ్యం అంతా వీళ్ళకి సంబంధించిన goa లింకులు ఎవరైతే ఉన్నాయో వాటి మీద ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతా ఉంది. ఇదే కాకుండా ఒకవైపున చింత రాకేష్ కావచ్చు, మరోవైపున రఘుతేజ్ కావచ్చు, ఇద్దరికి డ్రగ్స్ అమ్మిన వ్యక్తులే కాకుండా వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత వీళ్ళ లిస్ట్ లో ఉన్న వ్యక్తులు సెలబ్రిటీల మీద కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకసారి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చాం కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరని చెప్పి ధీమాతో వాళ్ళు ఆ రకరకాలుగా ఆ మళ్ళీ బిజినెస్ చేస్తున్నట్టు కూడా ఆ తెలుస్తా ఉంది. మరి ఆ బిజినెస్ అనేవి డ్రగ్ రిలేటెడ్ గా ఉన్నాయా, ఎలా ఉంది? ఆ ఇప్పటికే సుజాత మనం చెప్పాం, గతంలో డ్రగ్స్ పెడ్లర్స్ గా ఉండి డ్రగ్స్ అమ్మిన వ్యక్తులే తిరిగి మళ్ళీ డ్రగ్స్ వ్యాపారం చేస్తూ పట్టుబడిన నేపథ్యంలో ఇప్పుడు ఈ ఆ రాకేష్ అనే వ్యక్తి కావచ్చు, రఘుతేజ్ అనే వ్యక్తి కూడా మరి ఇప్పుడు ఎలా ఉన్నారు, తర్వాత వీళ్ళకి సంబంధించిన వ్యవహారంలో ఇంకా ఏమైనా కీలకమైన సమాచారం ఉందా? ప్రధానంగా మనం గమనిస్తే దీంట్లో ఆ ఉన్న సెలబ్రిటీల విషయం ఖచ్చితంగా బయటకు వస్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయని చెప్పి కూడా పోలీసు శాఖ భావిస్తా ఉంది Sujatha.
Right, thank you Innareddy. తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా మార్చేందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతగానో కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎస్ఓటీ పోలీసులు డ్రగ్స్, గంజాయి, హ్యాష్ ఆయిల్ లాంటి మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న ముఠాలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టి ఆట కట్టిస్తున్నారు. అయితే కొన్ని ముఠాలు విదేశాల నుంచి డ్రగ్స్ తీసుకువచ్చి hyderabad కేంద్రంగా విక్రయాలు సాగిస్తున్నాయి. డ్రగ్స్ సరఫరాపై నిఘా పెట్టిన పోలీసులు నిందితులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మొత్తం నలుగురిని అరెస్ట్ చేయగా ఒకరు పరారీలో ఉన్నారు. వారి వద్ద నుంచి కోట్ల రూపాయల విలువైన కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. అయితే ఈ కేసులో వెలగపూడి రఘుతేజకు డ్రగ్స్ సరఫరా చేయడంలో చింతా రాకేష్ అనే వ్యక్తి కీలక పాత్ర పోషించినట్లుగా తెలుస్తోంది.
దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి,
సుజాత, తెలంగాణలో భారీగా డ్రగ్స్ కేసులు పోలీసులు ఎంత పెట్టినా కూడా రవాణా మాత్రం తగ్గట్లేదు. ఎన్ని కేసులు కూడా దర్యాప్తులు అయితే తెలియడం లేదు. దీంట్లో వెలగపూడి రవికృష్ణ దాదాపు ఆ వీరంతా కూడా ఎన్నో ఇప్పటికే డ్రగ్స్ కేసులలో రఘుతేజ అయితే ఫుడ్ కోర్టు ఒకటి నిర్వహించి దాని తర్వాత ఆ తాను డ్రగ్స్ తీసుకోవడమే కాకుండా తీసుకురావడం ఇవన్నీ చూసాం. కానీ పోలీసులు ఏదో కేసు పెట్టారు, తూతు మంత్రంగా అది అలా ఉండిపోయింది. కానీ తర్వాత జరుగుతున్న పరిణామాలన్నింటిలో కూడా ఏదో కారణంలో ఈ రఘుతేజ అనే వ్యక్తి ఆ సంప్రదింపులు అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి goa నుంచి బస్సుల్లో కొకైన్ తెచ్చి విక్రయం విక్రయిస్తున్నారు. ఇటు డ్రై ఫ్రూట్ బిజినెస్ కలిసి రాకపోతే ఈ రఘుతేజ చేసిన నిర్వాకాలు ఇవన్నీ కూడా ఇవి goa నుంచి బస్సులో కొకైన్ తెచ్చి విక్రయించేవాడు, డ్రై ఫ్రూట్ బిజినెస్ లో కలిసి డ్రా దాకా దీంట్లో డ్రగ్స్ లో కూడా తను ఇన్వాల్వ్ అవడం, చింతా రాకేష్ పాత్రపై కూడా పోలీసులు అయితే ఆరోపిస్తున్నారు. రఘుతేజకు డ్రగ్స్ అందించినట్టు కూడా నిర్ధారణ దాదాపు నిర్ధారణకు వచ్చేసారు. ఇక goa లో ఏడు వేలు అంటే ఇక్కడ పద్దెనిమిది వేలకు అమ్మకం, దాదాపు రెట్టింపు కన్నా కూడా ఎక్కువగా ఈ డ్రగ్స్ అమ్మకాలను ఇక్కడ చేసేవాళ్ళు. ఇక రఘుతేజపై తొలుత డ్రగ్స్ తీసుకున్నట్లు కూడా వైపు ఆ కేసు అయితే నమోదైంది. ఆ తర్వాత ఆరోపిస్తే అతనే డ్రగ్స్ అమ్మినట్లు కూడా నిర్ధారించారు పోలీసులు. మరి హోటల్ వ్యాపారం మాటిన రఘుతేజ డ్రగ్స్ అమ్మకాలు అయితే పెద్ద ఎత్తున చేశారని కూడా ఆ వెలుగులోకి వచ్చింది. మరి ఈ డ్రగ్స్ రవాణాలో రఘుతేజ అక్రమ మార్గాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా తను మాత్రం ఎందుకు దర్యాప్తు చేయట్లేదు, ఎందుకు ఆ ఎన్ని కేసులు అవుతున్నా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ఒకసారి రఘుతేజను మరొకసారి విచారిస్తే మాత్రం కొన్ని ఆ వందల కేసులు ఇప్పటికే ఏదైతే వాటిలో కూడా ఏ ఎంత ఎంత పాత్ర ఉందనేది కూడా బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి ఈ రఘుతేజను అయితే ఏ సినీ సెలబ్రిటీలు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఆ నవదీప్ లాంటి వ్యక్తులు కావచ్చు, కేసులు ఎక్కడైనా సరే డ్రగ్స్ సంబంధించినటువంటి ఒకసారి కేసు అయిందో ఆ తర్వాత ఆయన్ని విచారించడానికి పదే పదే రమ్మంటారు. మరి అంత జరుగుతున్నా నవదే నవదీప్ లాంటి వాళ్ళని రమ్మంటారు. కానీ ఈ రఘుతేజను మాత్రం ఎందుకు డ్రగ్స్ దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్న పరిస్థితి వాస్తవమే, ఆ డ్రగ్స్ తీసుకున్న మాట వాస్తవమే, ఆ డ్రగ్స్ అమ్మిన వాడు వాస్తవం. మరి ఎందుకు ఈ రఘుతేజను మరి పోలీసులు ఈ డ్రగ్స్ కేసు దొరికినప్పుడు మరి ఎందుకు ఆరా తీయట్లేదు? అతని పాత్ర ఉందని పదే పదే ఎంతమంది చెప్పినా కూడా పోలీసులు మరి ఎందుకు పట్టించుకోవట్లేదు దానిపైన కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి డ్రగ్స్ రవాణాలో రఘుతేజ అక్రమ మార్గాలు అయితే చాలా ఎంచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు goa కు ఫ్లైట్ లో తను వెళ్తాడు, ఇటు బస్సులో సరుకుతో వస్తాడు. మరి ఇక్కడ కూడా అంత మేనేజ్ చేస్తే మాత్రం ఎంత జరుగుతుందో మనం ఆలోచించుకోవచ్చు. ఇక వెళ్ళేటప్పుడు క్యాష్ బ్యాగులతో అలాగే వచ్చేటప్పుడు డ్రగ్స్ మూటలు తీసుకొస్తాడు. సో రఘుతేజ డ్రగ్స్ లిస్ట్ లో చాలా మంది సినీ సెలబ్రిటీలు ఉన్నారు, రాజకీయ ప్రముఖులు ఉన్నారు. సో చాలా మంది కూడా వ్యాపారస్తులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ రఘుతేజ లింకులు ఇప్పటికీ తీగలాగితే దొంగ బయటపడే అవకాశం ఉంది. కానీ మరి ఎందుకు జాప్యం జరుగుతుంది అనే దానిపైన అయితే పెద్ద ఎత్తున అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇటు చాలా మందితో రఘుతేజ డ్రగ్స్ తెప్పిస్తున్నట్టుగా కూడా విమర్శలు అయితే అందుతున్నాయి. మరి తానేమి చేయలేరనే ధీమా కావచ్చు, లేదా తనకి ఇంకేమైనా అధికారంలో కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇంకేదైనా వెనకాల ఉండి నడిపిస్తున్నారా, ఇవన్నీ పైన కూడా ఆ అనుమానం అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
మహేందర్, అలాగే ఇటు వెలగపూడి రవితేజ ఇటు goa ఫ్లైట్లో వెళ్ళి మళ్ళా అక్కడ డ్రగ్స్ తీర్చి మళ్ళీ బస్సులో రావటము, అది అసలు ఆ goa లో ఎక్కడ ఈయన డ్రగ్స్ విక్రయిస్తున్నాడు, అక్కడ తెచ్చుకుంటున్నాడు అనే కోణంలో పోలీసులు ఏమైనా దర్యాప్తు చేస్తున్నారా? అసలు ఎక్కడి నుంచి తెస్తున్నాడు goa లో, ఇవి దీని కింద వెనక ఏమైనా ముఠా ఏమైనా ఉందా అనే కోణంలో ఏమైనా దర్యాప్తు చేసే అవకాశం ఉందంటారంట?
ఎస్ సార్ శ్వేత, డ్రగ్స్ విషయంలో రఘుతేజ ఇంతవరకు ఇన్ని కేసులు అవుతున్నాయి. ఇది goa నుంచి ఇంత పకడ్బందీగా ఇతను ఫ్లైట్ లో వెళ్లి దర్జాగా డబ్బులు కట్టలు తీసుకెళ్లి వచ్చేటప్పుడు బస్సులో డ్రగ్స్ మూటలతో వస్తున్నాడంటే మరి దీని వెనకాల ఎంత పెద్ద ముఠా ఉందో మనము ఊహించొచ్చు. మరి ఇదంతా ఈ స్థావరాల పైన ఇవన్నీ బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా రఘుతేజ అదుపులోకి తీసుకోవాల్సిందే, మరోసారి విచారించాల్సిందే. కానీ ప్రభుత్వం మారినా కూడా దీనిపైన ఎలాంటి నిర్ణయం రాకపోవడం అనే దానిపైన అయితే దాదాపు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎవరో ఉండి వెనకాల నడిపిస్తున్నారు, ఎవరు ఏం పీకలేరు అంటే కొనసాగుతుందో అలాంటి తను మరి రెచ్చిపోతున్నాడా? ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు, జైల్లోకి పంపించారు. కానీ ఇతను డ్రగ్స్ లో ప్రత్యక్షంగా దొరికిన తర్వాత కూడా జైల్లో కాకుండా బయట తిరుగుతున్నాడంటే మరి మనం అర్థం చేసుకోవచ్చు దీని వెనకాల ఎవరున్నారు, ఏం నడిపిస్తున్నాడు. సో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్ గా ఉందని తెలుస్తుంది. hyderabad కమిషనరేట్లలో మాత్రం చాలా వరకు కూడా డ్రగ్స్ గతంలో ఈ డ్రగ్స్ కలకలం ఎక్కడ మొదలైంది, ఎవరెవరు నుంచి ప్రస్తావన వచ్చింది, మరి వాళ్ళందరినీ కూడా మరోసారి పిలిపించి ఆ ఖచ్చితంగా అన్నిటి కూడా నిఘా పెడుతున్నామని చెప్పిన దాఖలాలు కూడా మనం చూసాం. మరి రఘుతేజ లాంటి వ్యక్తుల పైన మాత్రం పోలీసులు ఖచ్చితమైన ప్రత్యేక నిఘా అయితే పెట్టారని తెలుసు. మరి ఇప్పుడు ఇన్నాళ్ళు తప్పించుకు తిరిగినటువంటి రఘుతేజ, ఈ డ్రగ్స్ లో ఉన్నటువంటి రఘుతేజ ఇప్పుడు మాత్రం తప్పించుకోవడానికి ఎలాంటి ఆశ లేదని మాత్రం తెలుస్తుంది sir.
Right, thank you Mahender.